విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
గురు సిద్ధేశ్వరో బ్రహ్మ, హరి సిద్ధేశ్వర శివ, సిద్ధేశ్వర పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జగద్గురువులు నడిచే దైవమైనటువంటి కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరీ పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ స్వామివారి ఎనభై ఎనిమిదవ అవతరణోత్సవములను మనం జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు హైదరాబాదులో ఉన్నటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో జరుపుకుంటూ ఉన్నాం. స్వామివారు తమరి ఎనభై ఎనిమిదవ జన్మోత్సవం నాడు జరిగేటువంటి సందర్భంలో ఎటువంటి కార్యక్రమాన్ని చేయాలి అని అంటే వారు ఒక మాట అన్నారు. నా శిష్యులు, నా భక్తులు అందరూ కూడా ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ధర్మబద్ధంగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి, అందుకు తగినట్లుగా ఒక ప్రణాళికను రూపొందిద్దామని చెప్పి వారు ఒక అద్భుతమైనటువంటి యజ్ఞం గురించినటువంటి వివరాలను చేయమని చెప్పి ఆదేశించారు. ఏమిటి ఆ యజ్ఞం అంటే నూట ఎనిమిది కుండములలో కోటి pratyangira mahaa yagam కోట్ల కొద్ది మిరపకాయలతోటి చెయ్యాలి. ఎందుకు pratyangira చెయ్యాలి అనంటే ప్రత్యంగిరాం శాపహరాం భూత ప్రేత వినాశినీం చింతయేత్ ఉగ్రకృత్యాం తాం పరమైశ్వర్యదాయినీం. లోకంలో చాలామంది ప్రజలున్నారు, భక్తులున్నారు, పీఠ శిష్యులున్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. ఈ మధ్య ప్రయోగాలు ఎక్కువైనాయి, నరదృష్టి దోషాలు ఎక్కువైనాయి, అలాగే శాపాలతో ఉంటున్నటువంటి వాళ్ళు ఎక్కువయ్యారు. దానివల్ల ఎన్నో ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి శాపాలన్నింటినీ తొలగించి, ప్రయోగ బాధలను తొలగించి, భూత ప్రేత పిశాచాది బాధలను తొలగించి, వీటిని తొలగించటం మాత్రమే కాకుండా అమ్మవారి గురించి చెప్తూ తాం పరమైశ్వర్యదాయిని, సిరి సంపదలు కావాలి, దారిద్ర్యాన్ని పోగొట్టాలి, ఇవన్నీ కూడాను ఇచ్చేటువంటి మహాదేవతగా ప్రత్యంగిరాదేవిని గురించి మనకి చెప్తూ ఉన్నారు. అటువంటి pratyangira యజ్ఞం జరపాలి అని స్వామివారు సంకల్పించారు. సంకల్పించటం మాత్రమే కాదు, వారు స్వయంగా వస్తున్నారు. వారి సమక్షంలో అందరూ కూడా చక్కగా హోమాలు చేసుకోవచ్చు. స్వామివారు ఆశీర్వదించినటువంటి పూర్ణాహుతి ద్రవ్యాన్ని హోమంలో సమర్పించి స్వామివారు ఆవాహన చేసినటువంటి pratyangira అనుగ్రహాన్ని పొందటం అనేటువంటిది ఈ యజ్ఞం ద్వారా చేయొచ్చు. అద్భుతమైనటువంటి అవకాశం. నడిచే దైవం సాక్షాత్ దేవీ స్వరూపులు. అసలు ఒక మాటలో చెప్పాలి అంటే యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాల క్రితం నుండి కూడాను ప్రత్యంగిరను ఆరాధిస్తూ ప్రత్యంగిరాదేవి ప్రాభవాన్ని వైభవాన్ని తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేసినటువంటి పీఠాధిపతులెవరు అంటే స్వామివారే. వారు ఎన్నో ఎన్నో pratyangira దేవాలయాల నిర్మా నిర్మాణం చేశారు. అటు హైదరాబాదు కాదు, విజయవాడ, గుంటూరు, వైజాగు, తిరుపతి ఇట్లా ఎన్నో ఎన్నో చోట్ల pratyangira ఆలయాలను నిర్మించి ఇటువంటి ఇబ్బందులను కష్టాలను అమ్మవారు పోగొట్టేటట్లుగా చేస్తున్నారు. అటువంటి స్వామివారి ఎనభై ఎనిమిదవ అవతరణోత్సవ సందర్భంగా జరుగుతూ ఉన్నటువంటి ఈ మహా pratyangira యాగం, కోటి pratyangira మహాయాగంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనండి. ఎవరు ఏ సేవ చేయగలిగితే ఆ సేవ, యజ్ఞం చేసుకునేవాళ్ళు యజ్ఞం చేయటం, యజ్ఞం చేసేవాళ్ళకు సహాయం చేయటం కోసం వచ్చేవాళ్ళు అందుకు సహాయం చేయటం. వేలాది మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతూ ఉన్నది. ఇందులో పాల్గొనండి, చక్కగా సహాయం చేయండి, సేవ చేయండి. మానవ సేవే మాధవ సేవ అని నిరూపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ద్వారా ప్రజల కష్టాలు ఇబ్బందులు పోగొడుతూ అధర్మాన్ని నిర్మూలించి ధర్మ రక్షణను చేసి దేశ శ్రేయస్సును కలిగించేటువంటి ఈ మహాయజ్ఞంలో అందరం కూడా పాల్గొని ఈ యజ్ఞాన్ని విజయవంతం చేద్దాం. స్వస్తి.
కోటి pratyangira మహాయాగం kurthalam పీఠాధిపతులు జగద్గురువు శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి ఎనభై ఎనిమిదవ అవతరణోత్సవం సందర్భంగా భారతదేశంలో ప్రప్రథమంగా నూట ఎనిమిది హోమగుండాలతో కోటి pratyangira మహాయాగం జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిది వరకు. వేదిక ఎన్టీఆర్ స్టేడియం, ఇందిరా పార్క్, హైదరాబాద్. ప్రతిరోజు సాయంత్రం వివిధ దేవతల కళ్యాణాలు, లలిత విష్ణు సౌందర్యలహరి పారాయణాలు, జగద్గురు శ్రీ స్వామివారి అనుగ్రహ భాషణం. సాయంత్రం కార్యక్రమాల్లో పాల్గొన్న మొదటి పదివేల మందికి వివిధ దేవతల యంత్రం, రూపు, రుద్రాక్ష ఉచిత ప్రసాదం. ఈ మహాయాగంలో భక్తులు స్వయంగా చేసుకునే అవకాశం కొరకు సంప్రదించండి nine triple zero three seven one seven zero six, nine triple zero three seven one eight zero six.